హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ఇండియన్ ఎకానమీలో భాగంగా ప్రణాళికా సంఘం నిర్మాణం గురించి కంప్లీట్గా చూద్దాము. ఆ తర్వాత 12 పంచవర్ష ప్రణాళికలు ఉంటాయి కదా, వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ప్రణాళికా సంఘం నిర్మాణం చెప్పాను కదా, 1950 మార్చి 15కి ఏర్పడుతుంది. ఎవరి సూచనల మేరకు అంటే సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రణాళికా సంఘం ఏమంటారు అంటే super cabinet or economic cabinet అంటారనమాట. సూపర్ క్యాబినెట్ అనొచ్చు, ఎకనామిక్ క్యాబినెట్ అంటారు. అయితే ఈ ప్రణాళిక సంఘం ఉంటుంది కదా, దానికి అధికారిక భవనం ఉంటుంది, దాని పేరే యోజనా భవన్. అధికారిక పత్రిక యోజన ప్రణాళిక సంఘం. అయితే ఏంటి అంటే ఫస్ట్ దీనికి అధ్యక్షుడు ఎవరు, ప్రణాళిక సంఘానికి అధ్యక్షుడు ఎవరు ఉండేది అంటే దేశ ప్రధాని అనమాట. సో ఫస్ట్ ఎవరున్నారు అంటే నెహ్రూ. అంటే ఒకటవ ప్రణాళికకి, రెండవ ప్రణాళిక టైంలో, మూడవ ప్రణాళిక టైంలో నెహ్రూనే ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వచ్చేసి నరేంద్ర మోడీ, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉపాధ్యక్షుడు. ఉపాధ్యక్షుడు వచ్చేసి ఈ ప్రధానమంత్రి ఉంటాడు కదా, ఒకరిని నియమిస్తాడనమాట. సో ఫస్ట్ ఎవరు అంటే గుల్జారీ నందా. లాస్ట్ వచ్చేసి మాంటెంగ్ సింగ్ అనమాట, ఆహ్లువాలియా, మాంటెంగ్ సింగ్ ఆహ్లువాలియా. గుర్తుపెట్టుకోండి, 1950 మార్చి 15కి ప్రణాళిక సంఘం ఏర్పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిని సూపర్ క్యాబినెట్, ఎకనామిక్ క్యాబినెట్ అంటారు. అధికారిక భవనం పేరు యోజనా భవన్, అధికారిక పత్రిక యోజన. అధ్యక్షుడు దేశ ప్రధాని ఉంటాడు, ఉపాధ్యక్షుడు వచ్చేసి ప్రధాని ఒకరిని నియమిస్తాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి మరి ఎవరెవరు ఏ ఏ ప్రణాళికలకు ఉన్నారో చూద్దాం. జస్ట్ నెహ్రూ వచ్చేసి 1వ, 2వ, 3వ ప్రణాళిక టైంలో ఉంటాడు. 4, 8 వచ్చేసి ఇందిరాగాంధీ. సో రాజీవ్ గాంధీ వచ్చేసి 7వ ప్రణాళిక టైంలో ఉంటాడు. పివి నరసింహరావు 8వ ప్రణాళిక, దేవగౌడ 9, వాజ్పేయి గారు 10వ ప్రణాళిక, మన్మోహన్ సింగ్ 11, 12. నెక్స్ట్ వచ్చేసి స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ప్రణాళిక సంఘానికి ఒక కార్యదర్శి కూడా ఉంటాడనమాట. సో 1990 వరకు వచ్చేసి కేంద్ర క్యాబినెట్ కార్యదర్శినే ఈ ప్రణాళిక సంఘానికి కార్యదర్శిగా ఉండే అనమాట. సో ఆఫ్టర్ 1990 ఏమైంది అంటే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని నియమించారనమాట కార్యదర్శిగా, ప్రణాళిక సంఘానికి కార్యదర్శిగా. అయితే ఇతనికి ఇప్పుడు ఈ కార్యదర్శి అని చెప్పాను కదా, తనకి కేంద్ర క్యాబినెట్ హోదా ఉంటుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో సభ్యులు ఎలా ఉంటారు అని చెప్పి చూసుకున్నట్లయితే పూర్తికాల సభ్యులు పర్మనెంట్ అనమాట. పర్మనెంట్ మెంబర్స్ వచ్చేసి 5 to 7 members ఉంటారు. పరిమిత కాల సభ్యులు వచ్చేసి 2 to 3 members ఉంటారనమాట. అయితే పూర్తికాల సభ్యులకు సహాయక మంత్రి హోదా ఉంటుందన్నమాట. ఇప్పుడు పూర్తికాల సభ్యులు అని చెప్పాను కదా, 5 to 7 members, వాళ్ళకి ఏమంటారు సహాయక మంత్రి హోదా, అంటే ఇప్పుడు కేంద్రంలో సహాయక మంత్రి హోదా ఉంటుందన్నమాట అట్లా. అయితే ఇది వచ్చేసి నాన్ కాన్స్టిట్యూషనల్ అడ్వైజరీ బాడీ అనమాట ఈ ప్రణాళిక సంఘం అనేది.
అయితే ఇందులో కొన్ని మెయిన్ పాయింట్స్ చూసుకున్నట్లయితే పేపర్ ప్లానింగ్స్ అనేవి ఉంటాయన్నమాట, కాగితపు ప్రణాళికలు. పేపర్ ప్లానింగ్స్ అంటే ఏంటి అంటే జస్ట్ ఇలా చేస్తామని జస్ట్ అనుకోవడం అనమాట. ఒక పేపర్లో రాసి ఇలా చేయాలి ఇలా అని చెప్పేసి ప్లాన్ని అనుకోవడం, బట్ అది ఇంప్లిమెంట్ చేయకపోవడం అనమాట. ఇంప్లిమెంట్ చేయకపోవడం, దీన్నే పేపర్ ప్లానింగ్స్ అంటారు. సో అందులో 3 ఉంటాయి, అవేంటో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి బొంబాయి ప్రణాళిక. ఈ బొంబాయి ప్రణాళిక వచ్చేసి 1943-44 టైంలో అనమాట ఇది. అయితే ఇందులో బొంబాయికి చెందిన 8 మంది పారిశ్రామికవేత్తలు ఉంటారు. టాటా, బిర్లా కావచ్చు, మిగతా వాళ్ళు ఉంటారు. సో గుర్తించుకోవాల్సిన అవసరం లేదు. సో ఏంటి అంటే పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థ లక్షణాలు ఇందులో కనిపిస్తాయి. ఇందులో ఈ బొంబాయి ప్రణాళికలో పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థ అనేది టోటల్ చెప్పాను కదా, ప్రైవేట్ ఆధీనంలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 15 ఇయర్స్లో ఇందులో ఏం చేశారు, ఈ ప్లాన్ ఏంటి మరి దీనిది అంటే 15 సంవత్సరాల్లో 10,000 కోట్లు ఖర్చు పెడితే తలసరి ఆదాయం అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తలసరి ఆదాయం 65 ఉండే అనమాట ఆ టైంలో. 65 నుంచి 130 రూపీస్ పర్ ఇయర్కి రెట్టింపు అవుతుందని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేశారు. ఏది? బొంబాయి ప్రణాళికలో 15 సంవత్సరాలలో 10,000 కోట్లు ఖర్చు పెడితే సో తలసరి ఆదాయం అనేది 65 నుంచి 130కి ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి ప్లాన్ చేశారు. అయితే ఇది వ్యవసాయ రంగంలో 130% ఇంక్రీజ్ అవుతుందని, పారిశ్రామిక రంగంలో 500% ఇంక్రీజ్ అవుతుందని, సేవా రంగంలో 200% ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి ఈ బొంబాయి ప్రణాళికలో ప్లాన్ చేశారనమాట. ఇది ఫస్ట్ పేపర్ ప్లానింగ్. నెక్స్ట్ వచ్చేసి గాంధీ ప్రణాళిక. గాంధీ ప్రణాళిక వచ్చేసి 1944 నుంచి 1945 ఆ టైంలో ఉందన్నమాట. అయితే ఎవరు మరి దీన్ని చేసింది అంటే శ్రీమన్నారాయణ అగర్వాల్. నేను గుర్తుపెట్టుకోండి, శ్రీమన్నారాయణ అగర్వాల్. అయితే ఇందులో ఏంటంటే 10 సంవత్సరాలలో 3,500 కోట్లు ఖర్చు పెడితే ఏంటంటే సో చేస్తే ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి ఇందులో ప్లాన్ చేశారు. అయితే ఇందులో దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చారు అంటే వ్యవసాయం, చిన్న తరహా పరిశ్రమలకు అభివృద్ధికి ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. ఇది గాంధీ ప్రణాళిక. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే గాంధీ ప్రణాళిక ఏ ప్రణాళిక రకాల్లో కనిపిస్తుంది అంటే నిరంతర ప్రణాళిక. చెప్పాను కదా, 1978 నుంచి 1980 వరకు కనిపిస్తుంది ఈ నిరంతర ప్రణాళిక. ఇందులో గాంధీ ప్రణాళిక అనేది కనిపిస్తుంది. అయితే ఈ నిరంతర ప్రణాళికలో ఏంటి అంటే చిన్న తరహా పరిశ్రమలకు అధిక ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. సో అదే కదా ఇక్కడ గాంధీ ప్రణాళిక అని చెప్పేసి, సో అది గాంధీ ప్రణాళిక. అయితే ఇంకొక పాయింట్ ఏంటి అంటే 1978లో డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్స్ DIC ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ 1979లో ఈ డిఐసినే డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ క్లస్టర్స్గా చేంజ్ అయిందనమాట. అయితే 1978ని మోస్ట్ ఇంపార్టెంట్, 1978ని చిన్న తరహా పరిశ్రమలకు స్వర్ణయుగం అని అంటారు. చిన్న తరహా పరిశ్రమలకు స్వర్ణయుగం అని చెప్పేసి ఏ ఇయర్ని అంటారు అంటే 1978 ఇది. ఇక మూడవ కాగితపు ప్రణాళిక వచ్చేసి ప్రజా ప్రణాళిక అనమాట. ఇవన్నీ బిఫోర్ ఇండిపెండెన్స్ 1945లో రూపొందించింది అనమాట. ఇది రూపొందించింది ఎవరు ప్రజా ప్రణాళిక అంటే ఎంఎన్ రాయ్. నెక్స్ట్ వచ్చేసి సామ్యవాద ఆర్థిక వ్యవస్థ లక్షణాలకు తగ్గట్టుగా ఉంటుంది. ఫస్ట్ బొంబాయి ప్రణాళిక వచ్చేసి పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ లక్షణాలు ఉంటాయని చెప్పాను కదా, బట్ ప్రజా ప్రణాళికలు వచ్చేసి సామ్యవాద ఆర్థిక వ్యవస్థ లక్షణాలు ఉంటుందన్నమాట. ఇది 10 ఇయర్స్లో 15,000 ఖర్చు పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. నెక్స్ట్ వ్యవసాయం, ఇది కూడా మౌలిక పరిశ్రమల అభివృద్ధికి చేస్తుంది. అసలు మౌలిక పరిశ్రమలు అంటే ఏంటిదంటే సో వ్యవసాయం పైన ఆధారపడే వస్తువులనే మనం వేరే వస్తువులను ప్రొడ్యూస్ చేస్తాం కదా, దాన్నే మౌలిక పరిశ్రమలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ అనమాట. కాటన్ నుంచి క్లాత్ వస్తుంది కదా, అట్లా మౌలిక పరిశ్రమలు అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫోర్త్ వచ్చేసి ఇదేంటి అంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ స్వర్ణోదయ ప్రణాళిక అంటారు. ఇది 1950 వచ్చేసి ఇది ఎవరు రూపొందించారంటే లోక్ నాయక్ జయప్రకాష్. అయితే ఇది దేనికి తగ్గట్టుగా ఉంది అంటే ఆచార్య వినోబా భావే ఉన్నారు కదా, తనకు సంబంధించిన సర్వోదయ కార్యక్రమం ఆలోచనకు తగ్గట్టుగా ఉందని చెప్పేసి ఇది స్వర్ణోదయ ప్రణాళిక. నెక్స్ట్ వచ్చేసి ఈ జయప్రకాష్ ఉన్నారు కదా, లోక్నాయక్ జయప్రకాష్ అనమాట. ఇతని జయంతి సందర్భంగా, ఇతని బర్త్డే సందర్భంగా 2014లో అక్టోబర్ 14కి SAGY అనే స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. SAGY అంటే ఏంటి అంటే సంస్థాద్ ఆదర్శ గ్రామ యోజన ఇది. సో ఏం లేదు, పేపర్ ప్లానింగ్స్. ఫస్ట్ వచ్చేసి బొంబాయి ప్రణాళిక అనమాట. బొంబాయికి చెందిన 8 మంది పారిశ్రామికవేత్తలు ఇది ఇంట్రడ్యూస్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థ లక్షణాలు కనిపిస్తాయి. గాంధీ ప్రణాళిక శ్రీమన్నారాయణ అగర్వాలు, ఇందులో వచ్చేసి నిరంతర ప్రణాళికలో ఈ గాంధీ ప్రణాళిక కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రజా ప్రణాళిక, ఇది రూపొందించింది ఎంఎన్ రాయ్. సామ్యవాద ఆర్థిక వ్యవస్థ లక్షణాలు కనిపిస్తాయి. నెక్స్ట్ స్వర్ణోదయ ప్రణాళిక లోక్నాయక్ జయప్రకాష్ రూపొందించాడు. ఇది వచ్చేసి పేపర్ ప్లానింగ్స్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి టోటల్గా 12 ప్రణాళికలు ఉంటాయి, ఇది అందరికీ తెలుసు. సో 12 ప్రణాళికల గురించి కంప్లీట్గా నేర్చుకోవాలి. అందులో భాగంగా ఫస్ట్ వచ్చేసి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాము. అయితే ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అని చెప్పేసి మనకు ఎలా క్వశ్చన్స్ వస్తాయి అంటే, సో ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఏ ప్రణాళికలో వ్యవసాయం గురించి ప్రాధాన్యత ఇచ్చారు, పరిశ్రమలపై ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది ఏంటి, పేదరిక నిర్మూలన పైన ప్రాధాన్యత ఇచ్చిన ప్రణాళిక ఏ ఎన్నవ ప్రణాళిక అని చెప్పేసి క్వశ్చన్స్ వస్తాయి. సో అందులో భాగంగా ఫస్ట్ ఇక్కడ ప్రాథమిక అంశాలు ఏంటో చూద్దాము. ఫస్ట్ ఒకటవ ప్రణాళికలో వ్యవసాయం వ్యవసాయం గురించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి రెండవ ప్రణాళికలో పరిశ్రమలు గుర్తుపెట్టుకోవాలి. మూడవ ప్రణాళికలో స్వయం సమృద్ధి. అంటే స్వయం సమృద్ధి అంటే వేరే దేశాలపైన ఆధారపడకుండా మనం తయారు చేయగల వస్తువులు ఉంటాయి కదా, సో అవి మనమే తయారు చేసుకోవడం అనమాట. సో దాన్నే స్వయం సమృద్ధి అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఆర్థిక స్వావలంబన. ఇది వచ్చేసి ఏం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంపోర్ట్స్, దిగుమతులు మనం చేసుకుంటాం కదా వేరే దేశాల నుంచి. సో మనము ఇప్పుడు అది ఎక్కడి నుంచి వస్తుంది, మనము అంతే తగ్గట్టుగా మనం ఎగుమతి కూడా చేయాలన్నమాట. దిగుమతి ఎంత చేసుకుంటున్నామో ఎగుమతి కూడా అంతే చేసే విధంగా ఇది ఎన్నో ప్రణాళికలో భాగంగా తీసుకొచ్చారంటే నాలుగవ ప్రణాళికలో ఇది ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇక ఐదవ ప్రణాళికలో వచ్చేసి పేదరిక నిర్మూలన, ఆరవ ప్రణాళికలో సాంకేతిక స్వావలంబన, ఏడవ ప్రణాళికలో ఆహార ఉత్పత్తి, ఉద్యోగతను పెంచడం ద్వారా దారిద్ర్యం నిర్మూలన అని చెప్పేసి ఎలా ఉన్నాయో అలానే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎనిమిదవ ప్రణాళిక వచ్చేసి మానవ వనరుల అభివృద్ధి, 9 సాంఘిక న్యాయంతో కూడిన అభివృద్ధి, 10 వచ్చేసి అంటే 10వ ప్రణాళికలో వ్యవసాయం పేదరికం, 11వ ప్రణాళికలో సమ్మిళితమైన సత్వరమైన అధిక వృద్ధి. సమ్మిళితమైన సత్వరమైన అధిక వృద్ధి అంటే ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రోత్ అనేది ఒకే ఏమంటారు ఒకే కేటగిరీలో గ్రోత్ అనేది ఉండదు, అన్ని రంగాలలో గ్రోత్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వ్యవసాయం, ఇప్పుడు పరిశ్రమ రంగంలో గ్రోత్ ఉంటే సరిపోదు, వ్యవసాయ రంగంలో కూడా గ్రోత్ ఉండాలన్నమాట. సో అట్లా ఇప్పుడు పరిశ్రమ రంగంలో కూడా ఒకే రకమైన పరిశ్రమలు గ్రోత్ ఉండదు. సో పరిశ్రమలు అంటే ఇండస్ట్రీస్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, సో అన్నీ ఈక్వల్గా ఏమంటారు డెవలప్ కావాలి అని చెప్పేసేదే ఈ 11వ ప్రణాళిక. మరి 12వ ప్రణాళికలో ఏంటి అంటే సత్వరమైన మరింత సమ్మిళితమైన కొనసాగించగల అభివృద్ధి. సేమ్ అదే కాకపోతే ఇది కంటిన్యూగా ఉండాలన్నమాట, ఎప్పటికీ ఈక్వల్గా ఉండాలని చెప్పేసి ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రాథమిక అంశాలు: 1 వ్యవసాయం, 2 పరిశ్రమలు, మూడవ ప్రణాళికలో స్వయం సమృద్ధి, నాలుగవ ప్రణాళికలో ఆర్థిక స్వావలంబన, ఐదవ ప్రణాళికలో పేదరిక నిర్మూలన, 6 సాంకేతిక స్వావలంబన, అలాగే 7 ఆహార ఉత్పత్తి, 8 వచ్చేసి మానవ వనరుల అభివృద్ధి, 9 సాంఘిక న్యాయంతో కూడిన అభివృద్ధి, 10 వ్యవసాయం పేదరికం, 11 సమ్మిళితమైన సత్వరమైన అధిక వృద్ధి, 12 సత్వరమైన మరింత సమ్మిళితమైన కొనసాగించగల అభివృద్ధి అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రాథమిక అంశాలు. అయితే నెక్స్ట్ రూపకర్తల గురించి అడుగుతారు, అదేంటో చూద్దాము. 1వ ప్రణాళిక రూపకర్త మోక్షగుండం విశ్వేశ్వరయ్య, రెండవ ప్రణాళిక రూపకర్త మెహ్లనోబిస్ అన్నమాట, మూడవ ప్రణాళిక వచ్చేసి పితంబర్ షేర్ అండ్ అశోక్ మెహతా ఇద్దరు ఉంటారు. నాలుగవ ప్రణాళిక రూపకర్త డిఆర్ గాడ్గిల్. ఐదవ ప్రణాళిక డిపి ధర్. ఆరు వచ్చేసి లక్డావాలా. సో మిగతా వాటికి ఆ టైంలో ఎవరైతే ఉపాధ్యక్షుడు అని చెప్పాను కదా, ఇప్పుడు ప్రణాళిక సంఘానికి ఉపాధ్యక్షుడు ప్రధాని నియమిస్తాడు అని చెప్పాను కదా, సో ఎవరైతే ఉపాధ్యక్షుడు అని ఉంటారో సో వాళ్ళే అనమాట. జస్ట్ ఈ 6 గుర్తుపెట్టుకోండి, 6 వరకు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి వృద్ధి నమూనా మోడల్. ఒక మోడల్ అనేది ఉంటుంది ఒక ప్రణాళికకు, ఒక ప్లానింగ్కి ఒక మోడల్. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని ఫస్ట్ దాంట్లో అనుకున్నారు. సో ఏ విధంగా చేస్తే అభివృద్ధి అవుతుంది, సో దాన్ని మోడల్ అంటారనమాట. సో అది ఎవరు రూపొందించారు ఏంటి అని చెప్పేసి ఉంటుంది. ఆ మోడల్ ఏంటి, ఏ ప్రణాళికలో ఏ ఏ మోడల్ యూజ్ చేస్తారు. ఫస్ట్ వచ్చేసి హ్యారెడ్ అండ్ డోమర్ల వృద్ధి నమూనా ఫస్ట్ దాంట్లో. రెండవ ప్రణాళికలో వచ్చేసి మెహ్లనోబిస్ యొక్క 4 రంగాల నమూనా. 4 రంగాల నమూనా అంటే ఇది పరిశ్రమలకు సంబంధించింది కదా రెండు. సో అందులో పెద్ద పరిశ్రమలు ఉంటాయి, కుటీర పరిశ్రమలు ఉంటాయి, చిన్న తరహా పరిశ్రమలు ఉంటాయి. సో దానికి సంబంధించిన ఈ మెహ్లనోబిస్ యొక్క 4 రంగాల నమూనా. ఇక మూడవ ప్రణాళికలో వచ్చేసి హ్యారెడ్ మరియు డోమర్ల వృద్ధి నమూనా. నాలుగవ ప్రణాళికలో వచ్చేసి ఏఎస్ మన్నే మరియు అశోక్ రుద్రాల వృద్ధి నమూనా. ఇక ఎనిమిదవ ప్రణాళికలో వచ్చేసి ఎల్పిజి నమూనా అన్నమాట, లేకపోతే రావ్ సింగ్ల నమూనా అని కూడా అంటారు. ఇక 10వ ప్రణాళికలో వచ్చేసి పూరా నమూనా అనమాట. అబ్దుల్ కలాం ఇంట్రడ్యూస్ చేశారు పూరా నమూనా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని ప్రణాళికలు లేవు, అన్నిట్లో ఈ మోడల్స్ అనేవి ఉండవన్నమాట. సో ఈ కొన్ని చూసుకుంటే సరిపోతుంది వృద్ధి నమూనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట వృద్ధి రేట్లు, గ్రోత్ ఎంత టార్గెట్ పెట్టుకున్నారు ఆ ప్రణాళికలో, అంటే ఈ వచ్చే 5 ఏళ్లలో ఎంత గ్రోత్ ఉండాలి అని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకుంటారు కదా, మరి అది ఎంత సక్సెస్ అయిందని చెప్పేసి అదే ఈ వృద్ధి రేటు. అదేంటో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ ఫస్ట్లో కనిపిస్తున్నాయి కదా ఇవంతా టార్గెట్, సో అది ఎంత సాధించింది అని చెప్పేసి ఫస్ట్లో చూసుకున్నట్లయితే ఇవంతా గుర్తు పెట్టుకోకండి, జస్ట్ నేను చెప్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే 2.1% అనమాట టార్గెట్ పెట్టుకున్నారు. సో 3.6 వీళ్ళు రీచ్ అయ్యారు, అంటే ఇది సక్సెస్ అయిందనమాట. ఒకటవ పంచవర్ష ప్రణాళిక అనేది సక్సెస్ అయింది. ఇక రెండవ పంచవర్ష ప్రణాళిక చూసుకున్నట్లయితే 4.5 అనుకున్నారు, బట్ 4.3 అనేది రీచ్ అయింది. సో కొంచెం తగ్గింది, కాకపోతే ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. ఇక థర్డ్ వన్ వచ్చేసి 5.6% గ్రోత్ ఉండాలని చెప్పేసి వీళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు, 2.4 అనమాట, 2.4 రీచ్ అయింది. సో అత్యంత దారుణంగా ఫెయిల్ అయిన పంచవర్ష ప్రణాళిక ఏది అని అంటే మూడవ పంచవర్ష ప్రణాళిక అనమాట ఇక్కడ. సో ఇదంతా చూసుకున్నట్లయితే మీరు అబ్జర్వ్ చేయండి.
ఇక్కడ 12 పంచవర్ష ప్రణాళికలు ఉన్నాయి కదా. సో ఎక్కువ ఏది గ్రోత్, ఎక్కువ ఏది ఇంక్రీజ్ అయింది అని చెప్పేసి ఉంటుంది కదా. సో 8% ఇక్కడ. సో 11వ పంచవర్ష ప్రణాళికలో మనకు గ్రోత్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఇక కొన్ని పాయింట్స్ చూద్దాము ఇందులో భాగంగా. అయితే అత్యంత దారుణంగా విఫలమైన ప్రణాళిక 3వ పంచవర్ష ప్రణాళిక. మరి ఇందులో కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని ఫెయిల్ అయ్యాయి. మరి సక్సెస్ అయిన ప్రణాళికలు ఏంటి అంటే 1, 5, 6, 7, 8 ఇవి సక్సెస్ అయ్యాయి. ఎట్లా సక్సెస్ అయ్యాయి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 6 చూడండి, 5.2 అనుకున్నారు, 5.7 రీచ్ అయ్యారనమాట. సో అలా సక్సెస్ అయినవి వచ్చేసి 1, 5, 6, 7, 8. మరి ఫెయిల్ అయిన ప్రణాళికలు ప్లానింగ్స్ ఏంటి అంటే 3, 2, 4, 9, 10, 11, 12, అంటే 2, 3, 4, 9, 10, 11, 12 అది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సక్సెస్ అయిన ప్రణాళికలో ఎక్కువ గ్రోత్ ఏంటి? ఇప్పుడు సక్సెస్ అయిన ప్రణాళికలు ఏంటి? 1, 5, 6, 7, 8. అందులో గ్రోత్ ఎక్కువ ఏది అంటే 8 అనమాట, 6.8% అట్లా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టైము అంటే మోర్ దెన్ 6% టార్గెట్ వృద్ధి రేటు ఏది అంటే ఇక్కడ 6.5 అంటే గోల్ పెట్టుకున్నారు కదా. సో 9వ పంచవర్ష ప్రణాళిక. ఇక నెక్స్ట్ వచ్చేసి మరి దేని దేనికి ఎక్కువ కేటాయింపులు అంటే ఎక్కువ ఖర్చు దేనికి చేశారు నిధులు అని అంటారు కదా. సో అవేంటో చూద్దాము. సో వ్యవసాయం, ఈ వ్యవసాయం ఫస్ట్ ప్రణాళిక అని చెప్పాను కదా. సో వ్యవసాయానికి ఎక్కువ ఏది నిధులు కేటాయించింది ఏ ప్రణాళిక అంటే 1వ ప్రణాళిక, 4వ ప్రణాళిక, 6వ ప్రణాళిక. ఇక 2 వచ్చేసి రవాణా సమాచారం. ఈ రవాణా సమాచారం, రవాణా మరియు సమాచారం ఎక్కువ ఏ ప్రణాళికలో ఖర్చు చేశారు అంటే 1వ ప్రణాళిక, 2వ ప్రణాళిక, 3వ ప్రణాళిక, 9వ ప్రణాళిక. ఇక శక్తి, బొగ్గు ఇలా అంటారు కదా, ఇవి 6, 7, 8. పరిశ్రమలు వచ్చేసి 5, 2, 3. సాంఘిక సేవలు అంటారు కదా 12, 11, 10, 10, 11, 12 సాంఘిక సేవలు. నెక్స్ట్ వచ్చేసి ఇది అధిక కేటాయింపులు అనమాట, దేనికి ఎక్కువ ఖర్చు చేశారు. ఇప్పుడు వ్యవసాయ రంగం ఉంది, సో వ్యవసాయ రంగంలో ఏ ప్రణాళికలకి ఖర్చు చేశారు, ఏ ప్రణాళికల్లో ఎక్కువ ఖర్చు చేశారంటే 1 4 6. రవాణా మరియు సమాచారం 1 2 3 9. శక్తి బొగ్గు 6 7 8. పరిశ్రమలు 2 3 5. సాంఘిక సేవలు 10, 11, 12. అంటే ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది కదా, ఇప్పుడు వ్యవసాయానికి 1 4 6లో ఏది ఎక్కువ ఖర్చు చేసిందంటే 1వ ప్రణాళిక. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పరిశ్రమలకి ఎక్కువ ఏది ఖర్చు చేసిందంటే 5వ ప్రణాళిక. అలా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి తలసరి ఆదాయ వృద్ధి రేటు. ఈ తలసరి ఆదాయ వృద్ధి రేటు ఇంతకుముందుకేమో వృద్ధి రేటు చూసాం కదా, ఇప్పుడు ఇదేమో తలసరి ఆదాయ వృద్ధి రేటు అనమాట. ఇక్కడ వచ్చేసి టోటల్ ఉన్నాయి. సో ఇందులో తక్కువ తలసరి ఆదాయ వృద్ధి రేటు ఏది అంటే 0.2% అనమాట, 0.2%. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ ఏది తలసరి ఆదాయ వృద్ధి రేటు అంటే 6% అనమాట. ఇది ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటి అంటే ఫస్ట్ లాస్ట్ అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి 5.26% ఇది. అయితే ఇక్కడ ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ వృద్ధి రేటు అని చెప్పాను కదా, సాధించిన వృద్ధి రేటు టార్గెట్ అని చెప్పేసి. ఇక్కడ 11వ పంచవర్ష ప్రణాళికలో చూసుకున్నట్లయితే సో 8% అని చెప్పొచ్చు. సో 2004-2005 బేస్ ప్లాన్ అనేది ఒక బేస్ ఇయర్ అనేది తీసుకుంటాం కదా, 2004-2005 బేస్ ఇయర్ ప్రకారం అయితేనేమో 8%. అదే 2011-2012 బేస్ ఇయర్ ప్రకారం అయితే 7.5% అనమాట. సో దాన్ని బట్టి మనం ఆన్సర్ చేయొచ్చు. జస్ట్ 11, 12 గుర్తుపెట్టుకోండి, మిగతావన్నీ అవసరం లేదు. ఇక్కడ చెప్పిన పాయింట్స్ సరిపోతుంది, అత్యంత దారుణంగా విఫలమైన ప్రణాళిక అని చెప్పేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి మొదటి ప్రణాళిక గురించి కంప్లీట్గా ఒక్కొక్క ప్రణాళిక గురించి ఇప్పుడు డీటెయిల్గా డిస్కస్ చేయాలి.